శ్రీమాత్రే నమః. Mini's world స్వాగతం. ఏప్రిల్ పన్నెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఇది చైత్ర పౌర్ణమి, అలాగే హనుమాన్ జయంతితో కలిసి వస్తుందండి. ఇది ఎంతో విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున పౌర్ణమి తిథి ఉంది కాబట్టి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి తిథి రోజున మనం ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసం ఈ చిన్న చిన్న పరిహారాలు చేయటం వలన మన ఇంట్లోకి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానించవచ్చు. అలాగే డబ్బు సమస్యతో బాధపడుతున్నవారు, లక్ష్మీ కటాక్షం లేదు అనుకునేవారు ఈ చిన్న చిన్న పరిహారాలు పాటించి ఆ లక్ష్మీదేవి కృపకు పాత్రులమవుదాము. ఇప్పుడు ఆ పరిహారం ఏంటనేది చూద్దామండి. ఒక విషయం అనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. అది ఏమిటంటే పరిహారాలు ఎప్పుడు చేసినా సరే, అంటే అది అమావాస్య కానీ పౌర్ణమి కాదని ఇంకే మంచి తిథులలో చేసినా సరే కూడా పరిహారం అనేది ఎప్పుడైనా కూడా రాత్రి సమయంలోనే చేసుకోవాలండి. అలా చేసుకోవడం వలననే విశేషమైన ఫలితాలు అనేవి మనకి వస్తాయి, మనం చూడగలుగుతాము. కాబట్టి ఇవి ఈ నేను చెప్పే ఈ ఫలితాలు అనేవి పూర్తిగా వినండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఉప్పు ఉంటుంది కదండి, ప్రతి అందరి ఇళ్లలోనూ ఉప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనం దాన్ని నిత్య అవసరం కాబట్టి ప్రతి వంటలోనూ సాల్ట్ అనేది వాడుతూ ఉంటాము. కాకపోతే ఇక్కడ రాళ్ళ ఉప్పుని తీసుకోవాలండి. ఒక మట్టి ప్రమిద లాంటిది లేదా బౌల్ లాంటి మట్టి బౌల్ని కానీ లేదంటే చెక్క బౌల్ని కానీ తీసుకొని అందులో ఎడమ చేతితో ఒక పిడికెడు అంత ఉప్పుని తీసుకొని ఆ బౌల్లో వేయండి. ఇలాగే మూడు గుప్పెట్లు తీసుకొని ఆ బౌల్లో వేసి ఒక చిటికెడు పసుపు అలాగే కుంకుమ వేసి అందులో ఏడు కానీ ఐదు కానీ లవంగాలను వేసి, అంటే మొగ్గ ఉన్న లవంగాలను వేయాలండి. అలాగే పదకొండు రూపాయలు అనేవి ఆ ఉప్పు మీద పెట్టాలి. ఇలా పెట్టి ఈ ఈ ఉప్పు దీవా దీనిని మనం పూజ చేసుకున్న తర్వాత మన పూజా గదిలో అనేది పెట్టాలండి. ఈ ఉప్పు పరిహారం అనేది ఎప్పుడైనా కూడా సంధ్యా సమయంలో అంటే రాత్రి సమయంలో ఆరున్నర ఏడున్నర లోపు అనేది పూజ పూర్తి చేసుకోవాలి. ఎందుకంటే సంధ్యా సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది కదా, అందుకోసమని చేసుకొని రాత్రంతా మనం పూజా గదిలోనే ఉంచేయాలి. అలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. అలాగే అమ్మవారి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఏమైనా సమస్యలు ఉన్నా, నరదిష్టి లాంటివి ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇక తెల్లవారి పొద్దున్నే లెగిసి సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి ఖచ్చితంగా. ఇక ఆ ఉప్పు మీద పెట్టిన పదకొండు రూపాయలను తీసుకొని మనం ఎవరికైనా దానమైనా ఇవ్వచ్చు, లేదంటే దేవుడి హుండీలో వేసేయండి. ఆ మిగిలిపోయిన ఉప్పు లవంగాలు అవన్నీ కూడా ఏమైనా నీళ్ళల్లో, పారే నీళ్ళల్లో వదిలేయండి, లేదంటే ఎవరు తొక్కని చోట వేసేయండి. ఇలా చేయటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి కలుగుతుంది. ఇదే విధంగా మరొక పరిహారాన్ని కూడా చేసుకోవచ్చండి. అదేమిటంటే ఈ రోజున నిమ్మకాయతో చేసే ఈ పరిహారం అనేది చాలా అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుంది. ఇలాంటి నిమ్మకాయతో చేసే పరిహారాల గురించి మన పురాణాల్లో కూడా ఉందండి. మనం నిత్యం చూస్తూనే ఉంటాము. నిమ్మకాయతో వ్యాపారం చేసే వాళ్ళైతే వారి వాళ్ళ షాప్ దగ్గర ఏదో ఒక విధంగా నిమ్మకాయనైతే పెడుతూ ఉంటారు. సో అలాగే మనం కూడా మన ఇంట్లో ఆ లక్ష్మీ కటాక్షం ఉండాలని, లేదా వ్యాధి బాధలు, గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు కానీ ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. అంటే ఈ తిథి తిథిని గుర్తుపెట్టుకొని చేసుకోవాలండి, పౌర్ణమి తిథి కాబట్టి. ఈ రోజున నిమ్మకాయతో చేసే ఈ పరిహారం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఇప్పుడు ఆ పరిహారం ఏంటనేది తెలుసుకుందాం. ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ నిండా వాటర్ పోసుకోవాలండి. ఆ వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందుగానే ఒక నిమ్మకాయని తీసుకొని ఆ గ్లాస్లో వేసుకొని ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఆ వాటర్లోనే చిటికెడు పసుపు, కొంచెం కుంకుమ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా చంద్రుడు మనకి చంద్రకిరణాలు పడే చోటు ఉంటుంది కదా మన ఇంట్లో, బాల్కనీ కానీ బయట కానీ ఎక్కడైనా కానీ చంద్రుడు మనకి కనిపించే విధంగా ఉన్న చోట రాత్రంతా కూడా ఈ గ్లాస్ని అక్కడే ఉంచేసేయాలి. అలా చేయటం వలన ఆ చంద్రకిరణాలు అనేవి ఆ వాటర్లోకి ప్రసరించడం వలన కూడా అందులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలా నైట్ అంతా ఉంచిన తరువాత తెల్లవారిన తర్వాత, అంటే ఎప్పుడైనా కూడా ఇలాంటి పరిహారాలు చేసినప్పుడు తెల్లవారక ముందే నిద్రలేయాలి అండి. అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత అక్కడ పెట్టిన వాటర్లో నుంచి నిమ్మకాయని తీసుకొని కోసి మనం జ్యూస్ లాగా చేసుకొని అయినా తాగొచ్చు, లేదంటే హనీ వేసుకొని అయినా మీ ఇష్టం, ఎలాగైనా కూడా అది కట్ చేసుకొని ఆ జ్యూస్ని తాగేయండి. ఆ గ్లాస్లో ఉన్న వాటర్ని ఎవరు తొక్కని చోట పోసేయండి. ఇలా చేయటం వలన ఆ నిమ్మకాయలోకి వచ్చిన పాజిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మనలోకి పాస్ అవుతాయి. అలా చేయటం వలన మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది.
ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకి కలిగి అష్టైశ్వర్యాలతో కల్ కలిసి ఉంటాము. అలాగే ఇంట్లో ఉన్న నరదిష్టి అనేది, లేదంటే ఎప్పుడు తరచూ గొడవ పడడం లాంటివి కూడా తొలగిపోతాయి. ఈ మార్పుని మీరు గమనించగలుగుతారు. కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలని మీరందరూ పాటించి సకల సుఖాలతో ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీరందరూ పొందాలని కోరుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం, అలాగే ఇలాంటి మంచి మంచి విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. శ్రీమాత్రే నమః.